హైదరాబాద్ బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రేమ వ్యవహారంతో ఇద్దరు అక్కాచెల్లెళ్లు ఆత్మహత్యకు పాల్పడ్డారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి గ్రామానికి చెందిన కుటుంబం గత నెల బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చారు. వెన్నెల అనే బాలిక మూడు నెలల క్రితం ఓ యువకుడిని ప్రేమించి ఇంట్లో నుంచి పారిపోయింది. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయగా వినీలను పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగించారు. అప్పటి నుంచి వెన్నెల, అఖిల అమ్మానాన్నల మాట వినకుండా ఇష్టానుసారంగా వ్యవహరించారు. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి కిటికీ రైలింగ్కి చున్నీతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
బెంగళూరులో ఉంటాం సార్. ఆంధ్రా పోయినాం ఫస్ట్ మా ఊరికి. తర్వాత మా ఆయన మీరు బెంగళూరులో ఒక్కరు ఉండలేరు, పిల్లలు ఎటు చేస్తుండ్రు కదా, నువ్వు కష్టపడలేవు, నేను ఏడుండవు కదా, నేను పనికి పోయి వచ్చాక మాకు అన్నం పాడు చేసి పెట్టు, నువ్వు రా అని టికెట్ బుక్ చేసిండు. మేము వచ్చినాం సార్. గురువారానికి మూడు వారాలు సార్. పెద్ద పాప నేను చదువుకోనుగా, నాకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదన్నది. చదువుకోకుంటే నువ్వు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకొని పో, మాకు ఎందుకమ్మా బాధ పెడుతున్నావు అని మూడు నెలల నుంచి మేము కూడి నీళ్ళు లేకుండా చేస్తా ఉన్నాము, బాధ పెడతాకమ్మా మాకు అని వాళ్ళు రోజు కాళ్ళు పట్టుకొని నడుచారు సార్. వాళ్ళు మేము చిన్నపిల్ల అయితే నువ్వు కాలు పట్టుకున్నంత మాత్రాన్ని మేము మారము అనేది. క్లాస్ పెద్ద బాబు పిల్లల్ని లవ్ చేసింది, తినే చెట్టు కాదమ్మా అనేసి మేము కేసు పెట్టినాం బెంగళూరులో. తీసుకొని వచ్చారు వాళ్ళు. ఈ రోజు దొరికింది సార్.
అంతా నేర్పించే చిన్న చిన్న చెబితే పెద్ద పట్టింటది.